యెహోవా శరణుజొచ్చి ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకుము. నా ఆత్మ నీకు అప్పగించుకుంటున్నాను. యెహోవా దేవా నన్ను విమోచించుము. దేవా నేను నిన్ను నమ్ముకొని ఉన్నాను. ఈ మాటలన్నీ ఈ మొదటి 8 వచనాలు ఎందుకు చూస్తామంటే అవన్నీ కూడా బాధాకరమైనటువంటి రోజులు అని అర్థం. ఆకులు రాలేటువంటి రోజులు మన జీవితాల్లో కూడా అలాంటి రోజులు సంభవిస్తాయి అని. రెండోది కానీ చూసినట్లయితే చలికాలం. అంటే ఈ అధ్యాయంలో 4 కాలాలు చూస్తున్నాం. రెండోది 9వ వచనం నుంచి 13వ వచనం వరకు కానీ చూస్తే జీవము లేనటువంటి కాలం, విచారకరమైనటువంటి కాలం, దిగులు గుండా వెళ్ళేటువంటి కాలం. అంటే మన జీవితంలో అలాంటి సీజన్స్ ఉంటాయి అని అర్థం. విచారం గుండా వెళ్తూ ఉంటాం, బాధ గుండా వెళ్తూ ఉంటాం, ఏడుపు గుండా వెళ్తూ ఉంటాం, కన్నీరు కార్చేటువంటి సమస్యలు గుండా, అనారోగ్యం గుండా, అప్పులు గుండా, ఇంట్లో బిడ్డలతో, కుటుంబంలో అనేక ఇవన్నీ కూడా ఈ 9 నుంచి 13 వచనాల్లో మనం చూస్తాం. విచారము వలన నా కన్ను క్షీణించుచున్నది, నా ప్రాణము నా దేహము క్షీణించుచున్నది, నా బ్రతుకు దుఃఖంతో వెళ్ళబూచుచున్నాను, నిట్టూర్పులు విడుచుచు నా ఏండ్లు గతించుచున్నవి. ఇది మనం ఒక వింటర్ సీజన్ అనుకుందాం. ఆ తర్వాత వస్తుంది వసంతకాలం. ఇది ఒక హోప్, చిగురించేటువంటి కాలం, ఒక నిరీక్షణ. ఇప్పుడు కాకపోతే మాకు మంచి రోజులు రావా, మా కష్టాలన్నీ తీరిపోయేటువంటి ఆ రోజులు ఇక మాకు లేవా, అగో వర్షం పడుతుంది, చక్కటి పంట వస్తుంది, అలాంటి రోజులు మాకు ఉన్నాయి కదా అని చెప్పేటువంటిదే ఈ యొక్క వసంతకాలం 14 నుంచి 18 వచనాల్లో. అందుకే ఇక్కడ అంటాడు, అనేకులు నా మీద దురాలోచనలు చేస్తున్నారు, గుసగుసలాడుతున్నారు, నీ యందు నమ్మిక ఉంచుకున్నాను, నా కాలగతులు నీ వశంలో ఉన్నవి, నీ సేవకుని మీద నీ ముఖ కాంతి ప్రకాశింపచేస్తావు, నీ కృపచేత నన్ను రక్షిస్తావు. So this is also one season in our life. కాబట్టి దేవుని బిడ్డలారా, మనకున్నటువంటి కాల పరిమాణంలో we undergo all these seasons. దేవుని పనిష్మెంట్స్ కూడా మనం పొందాలి. Sometimes it happens. దావీదుకు జరిగింది, మనకు కూడా జరుగుతాయి అనుకోమాకండి. ఎప్పుడు కూడా నేను దేవుని బిడ్డనే, నాకు ఈ శిక్షాకాలం ఏంటి, నాకు ఈ పరీక్షా కాలం ఏంటి, నాకు ఈ శోధన కాలం ఏంటి అని మాత్రం అనుకోవద్దు దేవుని బిడ్డలారా. మనము సాతాను రాజ్యములో, సాతాను వశములో, సాతాను యొక్క ప్రేరణలో ఈ లోకంలో మనం జీవిస్తున్నాం. We undergo everything. Though we are the children of God, we undergo. That's what the Bible speaks. బైబిల్ని క్షుణ్ణంగా కానీ మనం తెలుసుకుంటే ఎక్కడ కూడా మనం దేవుణ్ణి ఒక్క మాట అనటానికి వీల్లేదు. He is perfect in everything. కాబట్టి ఈ యొక్క జీవిత కాలములో 3 కాలాలు అయిపోయినాయి. వసంతకాలం వచ్చేసింది.
ఆ తర్వాత చివరి కాలం ఎండాకాలం, సమ్మర్. అది కూడా ఈ అధ్యాయంలో 19వ వచనం నుంచి 24వ వచనం వరకు మనం చూస్తాం. It is a bright and golden summer. అంటే ఒక రోజు ఉంది మన జీవితంలో, మీ జీవితంలో దేవుడు ఒక గొప్ప కార్యాలు చేస్తాడు. యెహోవా కొరకు కనిపెట్టుకొను వారులారా, మీరందరూ మనస్సున ధైర్యం వహించి నిబ్బరముగా ఉండండి. ఆమేన్. అదొక కాలం మనకి. ఈ కాలంలో నిబ్బరం, we have golden days. ఒకవేళ నిరుత్సాహంతో, బాధతో, వేదనతో కానీ మనం ఉన్నట్లయితే, let me tell you, we have the days that are very bright. This is a very inspirational and motivational message to everybody that we have good days. మన కాలగతుల్లో నాశనకరమైనటువంటి పరిస్థితులు గుండా మనం వెళ్ళినప్పటికీ కూడా బాధ కలిగించేటువంటి సంభవాలు మన జీవితంలో ఎన్నో అనుభవించి ఉంటామండి. రైట్ ఫ్రమ్ చైల్డ్హుడ్ ఎవరి జీవితం వాళ్ళకి తెలుసు. It is open. But let me tell you, you also, everyone, you have a golden days and a bright future. కాబట్టి మన కాలగతులన్నీ కూడా ఆయన వశంలో ఉన్నాయి. కాబట్టి మన పరలోకపు తండ్రి మన కాలగతులన్నిటినీ మనం ఎప్పుడైతే ఆయనలో ఉంచుతామో మనల్ని ధైర్యంగా ఉంచుతాడు. డిఫికల్ట్ డేస్ ఎన్ని ఉన్నా సరే, we are going to see the wonders of God. దేవుని యొక్క గొప్ప కార్యాలు మనం చూడబోతున్నాం. కాబట్టి మనం నమ్మకంతో జీవిద్దాం. దేవుని నమ్మిన ఎడల ఆయన మహిమను చూస్తాం. దేవుని నమ్మిన ఎడల ఆయన మహిమను చూస్తాం. మరి నమ్ముతున్నారా? ఉదయకాలం?